Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ మనకి ఎంతగానో ఉపయోగపడే కొన్ని చిట్కాలు అనేటివి చెప్పుకుంటానండి. అయితే మనకి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి, మనకి ఎంతో ఉపయోగకరమైన చిట్కాల్ని తెలుసుకోండి. ఇక కొత్త వాళ్ళైతే లాస్ట్ వరకు వీడియోని చూసి లైక్ చేయండి. మనం ప్రతిరోజు కానీ ఎప్పుడైనా కానీ గాజులు వేసుకుంటుంటాం. ఏదైనా ఫంక్షన్ అంటే చాలు బాక్సుల్లోంచి గాజులు తీసుకుంటాం, వేసేసుకుంటూ ఉంటాం. అలా వేసుకుంటాం కరెక్టేనండి. ఒక్కోసారి వాటికి షైనింగ్ అనేది స్టోన్స్కి పోతూ ఉంటుంది. కొన్ని కొన్ని ఇలాగో ఇక్కడ నేను చూపించాను కదండి, ఈ విధంగా కొన్ని స్టోన్స్ అయితే ఊడిపోతుంటాయి, మరి కొన్ని స్టోన్స్ వచ్చేసి షైనింగ్ అనేది పోతుంది. అలా షైనింగ్ పోయిన గాజుల్ని పక్కకు పడేయకుండా దానిని కూడా కొంచెం మనం ఆలోచించినట్లయితే వాటిని కూడా షైనింగ్ వస్తుంది. షైనింగ్ వస్తే ఏం చేయొచ్చు, ఈ విధంగా బాక్స్లో గాజులు ఎప్పుడు నిండుగా ఉంటాయి. మనకి ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మ్యాచింగ్ వేసుకోవచ్చు, రావచ్చు. రాగానే వాటికి షైనింగ్ పోతే షైనింగ్కి శుభ్రం చేసేసుకొని ఏం చేయాలో చెప్తాను కాబట్టి అది చేసేసుకొని మళ్ళీ యథావిధిగా బాక్స్లో గాజులన్నింటినీ పెట్టేసుకోవచ్చు. నేను చూసారు కదా ఏ విధంగా అయితే గాజులన్నీ సెట్ చేసుకున్నానో అదేవిధంగా మీరు కూడా చక్కగా గాజుల డబ్బాలు గాజులన్నింటినీ చక్కగా సర్దేసుకోండి. అయితే ఇప్పుడు నేనైతే మీకు అందరికీ నెయిల్ పాలిష్ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లో నెయిల్ పాలిష్లు అనేటివి కంపల్సరీగా ఉంటాయి. ఒకవేళ నెయిల్ పాలిష్లు ఉంటాయి కానీ ఈ వైట్ నెయిల్ పాలిష్ ఉండదు కాబట్టి మీరు ఎవరి దగ్గరైనా వైట్ నెయిల్ పాలిష్ కొనుక్కోండి. లేదు మా దగ్గర వైట్ నెయిల్ పాలిష్ ఉంటుంది అనుకునే వాళ్ళైతే వైట్ నెయిల్ పాలిష్తో ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా స్టోన్స్ పైన ఈ విధంగా రాసినట్లయితే మనకి గాజులు షైనింగ్ పోయినవి కూడా మెరుస్తూ ఉంటారు. నేను రాస్తుండగానే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సరిగ్గా నేను రాసే కొద్దీ అవి షైనింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక ఒకవేళ మీరు ఇలా కాదంటే మీ దగ్గర ఏదైనా గాజులు కానీ షైనింగ్ కోల్పోయి ఉంటే ఆ మరీ అంతగా కాదు, అలాంటి గాజుల్ని ఒకసారి ఈ విధంగా నేను ఏ విధంగా చూపించానో ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ చిట్కా అయితే బాగా ఉపయోగపడుతుంది. అలాగే గాజుల్ని కూడా మనం ఎక్కువ కాలం ఒక రోజు రెండు రోజులు వేసుకుంటే అయిపోతుంది అనేసి కాకుండా ఎప్పటికైనా బాగుంటాయి అనేటట్టు సెట్ చేసుకుంటే గాజులు అనేటివి ఎప్పుడు ఇప్పుడు ఈరోజు ఈ చీర మీద మ్యాచింగ్ తీసుకున్నామంటే మళ్ళీ ఆ చీర కట్టినప్పుడు ఆ గాజులు అలా ఉండాలి కానీ ఖరాబ్ అయిపోతే ఏం ప్రయోజనం చెప్పండి. కాబట్టి గాజుల్ని నేను చెప్పిన విధంగా చక్కగా సెట్ చేసుకోండి. అయితే ఇకపోతే నెక్స్ట్ చిట్కా వచ్చేసి దోశలు. చూస్తున్నారు కదా, నేనైతే చిన్న చిన్న దోశలు వేస్తాను, ఒక్కోసారి పెద్ద పెద్ద దోశలు వేస్తాను. ఇప్పుడైతే నేనైతే ప్రస్తుతానికి చిన్న దోశలే వేస్తున్నా. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశలు.
కాబట్టి నేను దోశలు వేస్తూ దోశలతో మీకు చిట్కా చెప్పాలి అనుకున్నాను. అది ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఏంటంటే దోశలు వేస్తారు కానీ పెనం అనేది సరిగ్గా రాదు. అది నాన్ స్టిక్ పెనమే కావచ్చు, ఇనుప పెనమే కావచ్చు, ఏదైనా కొంచెం ఇనుప పెనంలో ఆయిల్ ఎక్కువ వేసినా సరే దోశ వచ్చేస్తుంది. నాన్ స్టిక్ పెనంలో ఆయిల్ లేకపోయినా సరే దోశ వచ్చేస్తుంది. కానీ నేను ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకపోవడమే చాలా మంచిది. కాబట్టి కొలెస్ట్రాల్ మనుషులు కూడా ఉంటారు కాబట్టి కొంచెం ఆయిల్ తగ్గించేస్తే చాలా వరకు చాలా మంచిది. అయితే దోశలు మనం వేస్తుంటాం, వేసేటప్పుడు కొందరికి ఏంటంటే దోశ సరిగ్గా రాదు, విరిగిపోతూ అంటుకుపోతూ పెనానికి ఉంటుంది. అబ్బో దానిని తీయాలంటే చాలా కష్టం. ఇంట్లో వాళ్ళు వాటిని చూసి వెక్కిరిస్తూ ఉంటారు, ఇది ఒక దోశ చూసారా ఇలా ఉంది అలా ఉంది అది ఇది అని. అలాంటప్పుడు మనము ఏం చేస్తే మనకి దోశలు చక్కగా వస్తాయి అని అనుకుంటాం. అయితే ఈ చిట్కా అందరికీ తెలిసిన చిట్కా. ఒకవేళ ఫర్ సపోజ్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చిట్కాని ఒకసారి ట్రై చేయండి. అంతేకాదండి, మరొక విషయం ఏంటంటే, ఇగోండి చూసారు కదా, ఈ విధంగా ఇచ్చుకుపోతుంది. ఎప్పటికప్పుడు మనం పెనంకి 2 దోశలకి ఒకసారి అయినా సరే నేను చెప్పింది ఆనియన్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, ఆనియన్స్ని రాస్తూ ఉండాలి. అయితే నేను ఇప్పుడు 2 దోశలు వేసాను కానీ ఆనియన్ అనేది రుద్దలేదు కాబట్టి నాకు అలా వచ్చింది. అయితే ఏం చేయాలి అంటే ఒక చిన్నపాటి ఉల్లిపాయని తీసుకోండి. ఉల్లిపాయని తీసుకొని మూడికి అనేది తీసేయండి. చాలామంది వెనక తీయాలి అనుకుంటే వెనక భాగాన్ని తీయొచ్చు, లేదు అనుకునే వాళ్ళు వెనక భాగం తీయకపోవచ్చు. ఎందుకంటే వెనక భాగం తీయకూడదు అని అంటానంటే వెనక భాగం పట్టుకుంటాం కదండి, ఇలా పట్టుకొని చేస్తాం. అదే వెనక భాగం కూడా కట్ చేసేస్తే మనం పట్టుకోలేము, మన చేతులు కాలిపోతాయి, అలా చేతులు కాలే అవకాశం అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి అయ్యో ఉల్లిపాయ తుల్లిపోయిందండి వెనక భాగం కోద్దామంటే, అయితే వెనక భాగం అంటే మీకు చూపిద్దాం అనుకున్నాం, వెనక భాగం కోసేస్తే పట్టుకోవడానికి ఉండదు అని ఇక నేనైతే మళ్ళీ చూపించట్లే. కానీ ఇగోండి ఈ విధంగా వెనక భాగం ఉంటే ఈ విధంగా చక్కగా రుద్దడానికి వెనక పట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. అయితే 2-3 దోశలకి నేను ఆనియన్ రాయకుండా ఉన్నాను కాబట్టి దోశ సరిగ్గా రాలేదు. ఇప్పుడు ఆనియన్ రాసాను కాబట్టి దోశ చూడండి ఎంతో చక్కగా వస్తుంది. నేనైతే చిన్న చిన్న దోశలే వేస్తాను, పెద్ద అంటే వేయను, ఎందుకంటే మా అమ్మాయికి పెద్దదంటే ఇష్టం ఉండదు, మా అబ్బాయికి పెద్దవి ఇష్టం. కానీ మా అబ్బాయి మా దగ్గర ఉండట్లేదు కాబట్టి నేనైతే ఈరోజు చిన్న చిన్న దోశలు వేసిన. ఇక ఆయిల్ వచ్చేసి మాది ఎల్లో కలర్గా ఉంది ఏంటి అనుకుంటారు, అది కూడా దోశల కోసం అనేసి కొంచెం చేస్తాను. కానీ అంటే అది ఓన్లీ టేస్ట్ కోసమే, మరి ఇంకేం ఉండదు. ఎందుకంటే నేను ఎక్కువ ఆయిల్ అనేది అస్సలు యూస్ చేయను, తక్కువ ఆయిల్తోనే మ్యాక్సిమం వంట ట్రై చేస్తాను. కానీ ఎక్కువ ఆయిల్ని ఇందులో కూడా నేను యూస్ చేయడం అనేది ఉండదు.
ఈ విధంగా ఆనియన్ రాస్తే చక్కగా నీట్గా దోశ అనేది పెనానికి అంటుకోకుండా ఎంతో చక్కగా చూసారు కదా, కాలలేదు. కాలక ముందే మీకు చూపించాలనే తొందరకి తొందర పడిపోతున్నాను. అయితే మనము ఆయిల్ రాయని దోశలు ఏమయ్యాయంటే వెనక వైపు ఎర్రగా అయిపోయి మాడిపోయి పొగలు వచ్చేసి ఉంటాయి. కానీ ఇది అలాగ అవసరం లేదండి. ఆనియన్ రాస్తే దోశ క్రిస్పీగా వస్తుంది. అలాగే వెనక కూడా చూసారా ఎంత నీట్గా అంటే ఎంత నీట్గా వచ్చిందో అదే విధంగా వస్తుంది. ఈ చిట్కాని మీరు ఇంట్లో ట్రై చేయండి. అయితే మనం వచ్చేసి మూడో చిట్కా ఏంటంటే, ఇప్పుడు కాబట్టి గిన్నెలు తోముతున్నాం కదండి. ఈ రోజుల్లో గిన్నెలు తోమిన స్క్రబ్బర్లు ఉంటాయి, స్క్రబ్బర్లు యూస్ చేస్తున్నారు. లేదంటే ఈ స్టీల్ పీస్ను యూస్ చేస్తున్నారు. అయితే ఒక్కొక్కసారి సడన్గా అయిపోతుంది ఇంట్లో. అయిపోయినప్పుడు మనం షాప్కి పరిగెత్తాలి. అలా కాకుండా చాలామంది ఒకప్పుడు రోజుల్లో గిన్నెలు తోమడానికి స్క్రబ్బర్లు అసలు యూస్ చేసేవాళ్ళు కదండి. నేచురల్గా ఇగోండి ఈ విధంగా ఒకవేళ మీకు ఎప్పుడైనా లేదు అనుకుంటే కొబ్బరికాయలు తీసుకొచ్చేటప్పుడు కొంచెం పీచు పక్కకు పెట్టుకొని దాచిపెట్టుకోండి. పీచు అనేది, కొబ్బరి పీచు చాలా ఉపయోగం, చాలా విషయాల్లో ఉపయోగపడేది. మీకు కావాలంటే నేను ఇంకో 2-3 వీడియోలు కొబ్బరి పీచు గురించి ఏం చేయొచ్చు అనేది చెప్తాను. మొదట అయితే ఈ వీడియోలో నేనైతే కొబ్బరి పీచుతో ఒక్క వీడియో అయితే చెప్తున్నా. ఇగోండి ఇక్కడ పిలకలా ఉంటుంది చూడండి, ఆ పిలకది మాత్రం తీసేయాలి, లేదంటే చేతికి గుచ్చేస్తుంది. చక్కగా ఆ రెండింటిని కింద దుమ్ము మొత్తం పడేటట్టు బాగా నలిపేసుకోవాలి. రౌండ్గా రౌండ్గా నలిపేస్తే కొబ్బరి పీచు అంతా చూసారు స్క్రబ్బర్ మాదిరి వచ్చేసింది. ఈ దీంతో మనం గిన్నెలు కానీ చక్కగా తోమేసుకున్నట్లయితే ఎంతో చక్కగా అనేది గిన్నెలు తోమడం అనేది అయిపోతుంది. ఈ చిట్కాను ఒకసారి మీరు ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది గిన్నెలు తోమడానికి ఈ కొబ్బరి పీచు. ఎంతమందికి అయితే ఈ చిట్కా అనేది తెలుసు, లేకపోతే పాతకాలంలో మీరు కూడా ఇలా కొబ్బరి పీచుతో గిన్నెలు తోమేవారు అనేది కామెంట్ చేయండి.